Madam.
Saroja గారు, మీరు పిల్లలకి పెళ్లిళ్ళు చేస్తే వాళ్ళు ఒక లైఫ్ చూసుకొని వెళ్ళిపోతారు అన్నారు ఇందాక. లైఫ్ చూసుకోకుండా మీతోనే ఉంటే మీరు ఏం చేయిస్తారు? ఏం చేయిద్దాం అనుకుంటున్నావు?
పెళ్ళిళ్ళు చేసి ఒక మంచి ఉద్యోగాలు చూసుకొని పెళ్ళిళ్ళు చేసిస్తాం మేడం.
పెళ్లి చేసి పంపించేస్తాం. మేము వాళ్ళ ఆవిడని ఎంక్వైరీ చేసాం. వాళ్ళ ఆవిడ చేత ఆయనతో కేసు ఫైల్ చేయిస్తే ఆయన ఆల్రెడీ జైలుకి వెళ్లాల్సి వస్తుంది.
వాళ్ళ ఆవిడ మేము మంచిగా ఉంటున్నాం మేడం, బాగానే ఉంటాం.
ఆయన ఖచ్చితంగా అమ్మా
వాళ్ళ ఆవిడ మేము బాగానే ఉంటాం మేడం.
వాళ్ళ ఆవిడ మీరు బాగుంటారా? ఫోన్ మాట్లాడినా మీరు ఇక్కడికి వచ్చి అబద్ధాలు చెప్పారంటే చెప్పు తీసుకొని కొడతాను. పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. ఇక్కడ ఏమి ఎంక్వైరీ చేయకుండా కూర్చోబెట్టామనుకుంటున్నావా? ఎన్ని అబద్ధాలు మాట్లాడుతున్నావో తెలుసా నువ్వు? స్త్రీ జాతిగా ఒక అవమానం నువ్వు. ఆవిడ పిలుచుకురాలేమనుకుంటున్నావా? మేము ఫోన్లో మాట్లాడిన తర్వాత మీ బాగోతాన్ని ఇక్కడ కూర్చోబెట్టాం. ఏం చేస్తావు నువ్వు, మారుతావా అని ఆలోచిస్తున్నావు. ఇంతసేపు సార్ ఎందుకు మాట్లాడారు? కనీసం అక్కడ నీకు రిలేషన్ లేదు, ఆయన ఇవ్వాలి కాకపోతే రేపైనా వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళిపోవాల్సిన సీన్ ఉంది. నువ్వు ఇక్కడ ఏమన్నా పిల్లలకి న్యాయం చేస్తావా? నీ లేదన్నా మార్పు వస్తుందా అని ట్రై చేస్తున్నావు. ఎక్కడ ఇంత ఒక మనిషి జాతికి సంబంధించి ఇంత కూడా లేదు నీలో. వాళ్ళ ఆవిడతో మేము ఆల్రెడీ మాట్లాడామమ్మా, ఆవిడ చేత మేము కేసు ఫైల్ చేస్తున్నాం, మీరిద్దరూ జైలుకి వెళ్ళబోతున్నారు. నువ్వేదో సమాజంలో బాగా ఆయన సంపాదిస్తే తిరుగుతాం అంటున్నావు కదా, అది ఈ రోజు నుంచి నీకు ఉండదు, గుర్తుపెట్టుకో. భర్త ఎక్కడన్నా కానీ ఎక్కడో అన్యాయాలు జరుగుతున్నాయి తల్లి, తాగుతున్నారు, తిరుగుతున్నారు. అలాంటి వ్యక్తులు ఉన్న కుటుంబాల్లో భార్య ఏదో పని చేసుకొని ఇద్దరు ఆడపిల్లలు సమాజంలో ఎలా బతకాలి, నేను కదా వాళ్ళని కాపాడాల్సింది, నా జీవితం సర్వనాశనం అయింది, వాళ్ళ జీవితం అన్నా కాపాడాలని ఒక్క సెకండ్ కూడా నువ్వు ఆలోచించలా. నీ స్వార్థం నువ్వు చూసుకున్నావు, నీ ఎవ్వరం నువ్వు చూసుకున్నావు. నువ్వు వెళ్ళిపోయి ఏదో పెద్ద ఫ్రెష్ లవర్స్ లాగా మాట్లాడుతున్నారు ఇద్దరు. నాకు ఇద్దరు కావాలండి అని ఆయన, మేమిద్దరం ఎట్లా అని, మేమిద్దరం విడిపోమండి, మేము జీవితకాలం కలిసి ఉంటామండి. సొంతగా పెళ్లి చేసుకున్న భర్తకే దికాణం లేదు నీ దగ్గర. ఆడెవడ పక్కన కూర్చొని నువ్వు వచ్చి ఏదో పెద్ద హక్కున్న మహారాణిలాగా మాట్లాడుతున్నావు. ఆయనకు ఓ భార్య ఉంది, వాళ్ళకి పిల్లలు ఉన్నారుగా. ఆవిడ నీలాంటి చీడ పురుగు కాదు, పిల్లల్ని వదిలేసి ఆవిడేమి ఎవరన్నా పట్టుకొని తిరగట్లా. ఎన్ని అబద్ధాలు మాట్లాడావో తెలుసా నువ్వు? 5 ఏళ్ల నుంచి నువ్వు ఇక్కడ ఇట్లా అక్రమ సంబంధాలు పెట్టుకొని భర్త ఇంట్లో ఉంటే నువ్వు సీక్రెట్ గా మనం తెచ్చుకున్నావు ఇంట్లోకి. అలాంటి క్యారెక్టర్లెస్ నువ్వు. నువ్వు వచ్చి పిల్లలు బాగా పెళ్లిళ్ళు చేస్తావా నువ్వు? ఇంకేమ్మా నువ్వు చెప్తున్నావు పిల్లలు ఎవరి డబ్బులు అవి?
మా ఆయన డబ్బులు మేడం.
మీ ఆయన డబ్బులు నీవి కాదు. భర్తను కాదనుకొని వెళ్ళిపోయావు, భర్తకు వెన్నుపోటు పొడిచావు, భర్త బతికుండగానే చంపేసిన వ్యక్తివి నువ్వు. నీ వల్ల అతను తాగుడికి బానిస అయ్యి
పాడు చేసుకొని చచ్చిపోయింది మేడం ఆయన.
చెంప పగల కొడతాను నేను లెగిసానంటే. ఓపిగ్గా మాట్లాడుతున్నాను నీతో. ఇంకా నీకు పొగరు తగ్గలేదు చూసావా? డబ్బులు దొంగతనం చేసావు నువ్వు, తెలుసా నీకు? ముందు ఆ 6 lakhs తీసుకొచ్చి పిల్లల పేరు మీద నువ్వు ఇక్కడ పెట్టకపోతే మీ ఇద్దరిని ఈ సెకండ్ జైలు పంపిస్తాను. ఎవరు డబ్బులు కొట్టేస్తారు? వాళ్ళ నాన్న కష్టార్జితం అది. నీకు భర్తే అవసరం లేదు, వాడి డబ్బులు ఎందుకు? ఆ అబ్బాయి చనిపోతున్న వాడు ముఖం చూడడానికి కూడా వెళ్ళాలా? ఏదో పుణ్యస్త్రీ కూర్చున్నట్టు కూర్చున్నావు అన్నీ వేసుకొని.
ఇతనితో నీకున్నది ఏంటి? అక్రమ సంబంధం.
చేసిస్తా, జాబ్ చూపిస్తా మేడం.
నీ డబ్బులు అవసరంలా, నీ తల్లి అనే పేరు అవసరంలా, కనీసం వాళ్ళ ఇంటి పేరు వాడుకోవడానికి కూడా నీకు అర్హత లేదు. అక్కడెక్కడ తగులుకున్నావు కదా, ఆడి పేరు తగిలించుకో. ముందు ఆ డబ్బులు తీసి అక్కడ పెట్టు. ఆ నల్లపూసలు బంగారం అయితే ముందు అక్కడ పెట్టు, అవి పిల్లలకి ఇవ్వాలి.
బంగారం ఈయన చేపించింది ఉంది మేడం, డబ్బులు మాత్రం ఇవ్వ.
నువ్వు ఇప్పుడు 6 లక్షలు ఇక్కడ తేల్చేదాకా మిమ్మల్ని కదిపి పంపించు.
డబ్బులు లేవు మేడం.
ఏ మాట్లాడొద్దు. ఫస్ట్ లీగల్ స్టెప్ నీతో ఒకటి మాట్లాడుతున్నా. ఈ పిల్లలు వచ్చి మాకు ఒక అమ్మని ఇవ్వండి అన్నారు. ఒక అమ్మ కాదమ్మా, ఈ అమ్మ అసలు అమ్మ అనే మాటకే అర్హత లేదు. ఇలాంటి ఒక పిచ్చి దాన్ని ఏం చేయాలో మేము అది చేస్తాం. ముందు మీకు ఒక ఫైనాన్షియల్ గా ఒక హక్కులు ఉన్నాయి. ఒక తల్లి పాత్ర నువ్వు తీసేసుకుని వెళ్ళిపోతే నీ కర్మ అది. ఇలాంటి దరిద్రపు తల్లి అవసరం లేదు వాళ్ళకి. కానీ వాళ్ళ నాన్నకి సంబంధించిన ఆస్తులు నువ్వు కొట్టేసావు చూసావా, అవి నీ దగ్గర ఉండే అర్హత నీకు లేదు. ఏంటి నీకు జాబ్ కావాలా? ఏ రకంగా జాబ్ తీసుకుందాం అనుకున్నావు?
వాళ్ళకి జాబ్ పెట్టిస్తా మేడం, పెళ్లిళ్ళు.
నువ్వెవరు పెట్టించడానికి? నేను చాలా మర్యాదగా మాట్లాడతా ఎవరినన్నా కానీ, నీ దగ్గరకు వచ్చేసరికి నాకు పదాలు అటు ఇటు అవుతున్నాయి. అర్థమవుతుందా? నువ్వు ముందు ఆ 6 lakhs మీరు ఇద్దరు ఏం కాంట్రాక్ట్ రాస్తారో రాసి ఇక్కడ పెట్టండి.
డబ్బులు లేవు మేడం, అయిపోయినాయి.
ఎక్కడ అవుతావు? ఏం చేస్తావు? ఏ రకంగా చేస్తావు డబ్బులు?
ఆయన అప్పులు తాగి తాగి అప్పులు చేస్తే.
అమ్మా నువ్వు ఏ అప్పులు తీర్చలేదు. నువ్వు ఆ 6 lakhs ఏవైతే కొట్టేసిన డబ్బులు ఉన్నాయో అవి ముందు అక్కడ పెడతావా పెట్టవా? జైలుకు పంపిస్తాను ఈ ఒక్క విషయం మీద. చాలా సీరియస్ విషయం ఇది. ఆ గొలుసు ఆ చైన్ అవన్నీ తీసి ఆడబెట్టి అసలు ఫస్ట్.
మేడం ఆ 6 lakhs నేను ఇస్తాను మేడం, కష్టమైన నష్టమైన నేను ఇస్తాను మేడం.
అరే మళ్ళీ దానికి సెంటిమెంట్ డైలాగ్ ఏంటి? కష్టమైనా నష్టమైనా కదా అది వాళ్ళ డబ్బులు. అవి 1 month లో మీరు ఆ డబ్బులు అక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తామని మాకు ఇప్పుడు బాండ్ పేపర్ మీద రాసి వెళ్ళాలి. ఒకటి. రెండోది, అలా జాబు ఈవిడ అసలు ఏం చదువుకున్నావు నువ్వు? పిల్లల్ని ఏ రకంగా పీకు తిందాం అనుకుంటున్నావు? మీ ఆయన జాబ్ ఎవరికి వెళ్తుందో తెలుసా? పెళ్లి కాని ఆడపిల్లలకి వెళ్తుంది. వీళ్ళిద్దరికి పెళ్ళి అవ్వాలి, వీళ్ళిద్దరిలో ఎవరికి అర్హత ఉందో వాళ్ళకి జాబ్ వస్తుంది. దానికి లిటిగేషన్ పెట్టావే, మనిషివా పశువా నువ్వు అసలు? ఇమీడియట్ గా ఆ జాబ్ విషయంలో ఎటువంటి లిటిగేషన్ పెట్టనని చెప్పి నువ్వు ఆ లెటర్ లో ఆ పాయింట్ కూడా రాయాలి. నానా ఇలాంటి తల్లి తల్లి అని పిలవడానికి పనికిరాదమ్మా. ఒక రాక్షసి అక్కడున్న వ్యక్తి. అసలు ఆవిడ మీ సరౌండింగ్ లో ఉండడం కూడా మీకు డేంజరే. ఆవిడ పెళ్లి చేస్తానంటుంది కదా, రేపొద్దున మీరు సుఖంగా ఉన్నారంటే వచ్చి అక్కడ కూడా పుల్ల పెట్టే టైపు. మీ హస్బెండ్స్తో మిమ్మల్ని కాపురం చేసుకునేవదు, మీరు ఏదో సంపాదిస్తున్నారుగా ఆ డబ్బు మీద పిశాచిలాగా పడి తినే టైపు ఆవిడ. అతని దగ్గర డబ్బు ఉంది కాబట్టి అతన్ని పట్టుకొని వేలాడుతుంది, ఆయనకి ఈవిడ మీద మోజు ఉంది కాబట్టి ఆయన పట్టుకొని వేలాడుతున్నాడు. వాళ్ళ ఆవిడ ఆల్రెడీ కేసు వేయడానికి మాతో కాంటాక్ట్ అయ్యిందమ్మా. ఖచ్చితంగా ఆవిడ చేత కేసు ఫైల్ చేస్తాం, వీళ్ళిద్దరూ విడిపోయే టైపే. పిల్లలకి పెళ్లి చేస్తే నాకేంటంటే దిక్కు, నాకు ఆయనే కావాలని ఆయన, ఈవిడ అమ్మో ఆవిడ లేకపోతే మాకు ఎట్లా అంటే నాకు ఇద్దరు కావాలని ఆయన అడుగుతున్నాడు కదా. వాళ్ళ పంచాయతీ వేరుగా ఉంది. అర్థమవుతుంది. మీరు మమ్మల్ని నమ్ముకొని వచ్చారు కాబట్టి మీ నాన్నకి సంబంధించిన 6 lakhs మీకు ఇప్పిస్తున్నాము. నెక్స్ట్ మీ నాన్న జాబ్ మీ ఇద్దరు ఎవరో ఒకళ్ళు ఎవరికి అర్హత అనేది మీరిద్దరు మాట్లాడుకోండి అమ్మా.
ఆవిడకి ఆల్రెడీ పెన్షన్ తగలబడింది, అట్లాగో భార్య అనే పాత్ర ఉంది కాబట్టి. అర్థమవుతుందా? ఆ పెన్షన్ ఏదో ఏడుస్తున్నావు కదా, దాని మీద కూడా వీళ్ళ చేత మెయింటెనెన్స్ కేసు వేయిస్తాను. నిన్ను హింసించడమే నా టార్గెట్. మీరు మార్చమని అడిగారు కదా, పెన్షన్ ఇస్తున్నారుగా, భార్య అనే పాత్ర ఒకటి తగలబడింది కదా.
ఎట్లాగో 6 lakhs ఇస్తున్నాం కదా మేడం. 6 lakhs ఇస్తున్నాం కదా మేడం. ఇంకా మళ్ళీ ఇంకా దాంట్లోకి వెళ్ళేందుకు కూడా కావాలి కదా మేడం.
దేంట్లోకి వెళ్ళి ఏం కావాలి?
ఆవిడ కావాలంటే నువ్వు ఉన్నావుగా,
చూసుకుంటానన్నావు ఇందాక, పెళ్ళిళ్ళు చేస్తానన్నావు.
అవును మేడం, ఇప్పుడు దానికి ఎందుకు ఇప్పుడు 6 lakhs ఇస్తున్నాం కదా మేడం.
దేని కింద ఇస్తున్నావు? 6 lakhs వాళ్ళవి, రెండు వాళ్ళ జాబ్ వాళ్ళు చేసుకుంటారు. ఆవిడకి ఆల్రెడీ పెన్షన్ వస్తుంది. ఇక్కడ వరకు ఆ పిల్లలు మమ్మల్ని నమ్మి వచ్చారు కాబట్టి మేము వీళ్ళకి న్యాయం చేస్తున్నాం. చూడండి, మంత్లీ వస్తుంది కదా, ఈవిడ పెన్షన్ ఆడికి కావాలా, ఆడ మోజు ఈడికి కావాలా, ఇద్దరు సరిపోయారు దరిద్రంగా.
నువ్వు బ్యాటింగ్ చెయ్యి, ఆ పెన్షన్ వాళ్ళు వాడుకుంటారు, నువ్వు ఈవిడతో బ్యాటింగ్ చెయ్యి.
నాన్న అర్థమవుతుందా? ఎవ్వరు లేరు అనేది అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయకండి తల్లి. ఎందుకంటే మీరిద్దరే ఒకరికొకరు తోడు. ఆ తల్లి చచ్చిపోయింది అనుకోండి, నాన్నతో పాటు అమ్మ కూడా చచ్చిపోయింది, బతకాలి కదా. మీ అదృష్టం, మీ అత్తగారితో కూడా మేము మాట్లాడాము, మేనత్తతోటి, ఆవిడ బాగానే చూసుకుంటుంది, మీ పెళ్ళిళ్ళ వరకు చూసుకుంటుంది. మేము కూడా మా వంతుగా మీకు ఏ రకమైన హెల్ప్ కావాలన్నా కానీ చేస్తాం. అసలు మా వాళ్ళు బోడు మంది కింద అడుగుతూ ఉంటారు కామెంట్స్లో, ఇట్లా మంచి సంబంధాలు ఏమైనా వస్తే చూడండి, ఎందుకంటే మీ బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేసాం, మీరు చాలా మంచి పిల్లలు, కుదిరితే అట్లాంటి సంబంధాలే చేసుకుందరు, కానీ మేమే దగ్గరుండి చేయడానికి కూడా చూస్తాం. అర్థమవుతుందా? ఇప్పుడు చెప్పండి, అట్లాంటి తల్లి అవసరమా?
వద్దు మేడం.
చీ అని వెళ్ళిపోండి ఒకసారి నా సాటిస్ఫాక్షన్ కోసం.
ఛీ, నువ్వు వద్దమ్మా మాకు.
మీ కేసు మాట్లాడతానండి. ఇందాక ఏదో పెద్ద లవర్స్ లాగా మాట్లాడారు కదా మీరిద్దరు, ఆ లవర్షిప్ ఏంటో మీ ఆవిడతో ఆల్రెడీ మేము ప్రోగ్రామ్కి ముందు మాట్లాడాము. ఆవిడ ఆల్రెడీ ఒకవేళ వీళ్ళు ఇక్కడ ఒప్పుకుంటే నాకు ఆ సీడీ ఇవ్వండి అన్నారు. మమ్మల్ని నమ్ముకొని స్టేజ్ మీదకి వచ్చిన వాళ్ళ ప్రొసీడింగ్స్ ఏంటంటే, మేము మ్యాక్సిమం ఫేసులు మాస్కులు వేస్తున్నాం, వాళ్ళ ఫేసులు రివీల్ అవ్వకుండా బయటికి వెళ్ళినాక మీ పర్సనల్ లైఫ్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అన్న ఉద్దేశంతో. కానీ మా దగ్గర రికార్డ్ అయితే ఒరిజినల్గా ఉంటుందిగా. ఈ ఒక ఎపిసోడ్లో మాత్రం మీ ఆవిడకి మేము మాట ఇచ్చాము, ఈ సీడీ అయితే ఆవిడకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఆవిడ లీగల్గా మీ మీద ప్రొసీడ్ అవ్వబోతుంది. అప్పుడు భార్య లవరా అని ఆలోచించుకోండి. ఇందాక అన్నారు కదా అమ్మో నాకు ఇద్దరూ కావాలని, ఎవరిద్దరికి ఎక్కువ పవర్స్ ఉంటాయో లీగాలిటీ డిసైడ్ చేస్తుంది. కర్మ కొద్దీ ఒక జడ్జిమెంట్ ఏదో వచ్చింది, అక్రమ సంబంధాలు లీగల్గా వ్యాలిడ్ అని. మీరిద్దరు ఇక్కడ మాకు అదృష్టంగా ఒక ఎవిడెన్స్ ఇచ్చారు, మా ఇద్దరికి పెళ్ళయిందండి అని. మీ ఆవిడతో డైవర్స్ అవ్వాల, మీ ఇద్దరికి పెళ్ళి అయ్యింది అన్నారు.
ఇద్దరు కలిసే ఉంటారు మేడం.
ఇందాక పెళ్ళి అయ్యిందని ఒప్పుకున్నారు, ఊరుకొని మళ్ళీ కొట్టేస్తాను ఒక్కొక్కరిని.
ఈమెను కూడా పెళ్లి చేసుకున్నా మేడం.
అదే చేసుకున్నావు కదా నాన్న, అదే ఇంకొకసారి చెప్పమ్మా, ఇంకొకసారి చెప్పు, మాకు అదే కావాలా.
ఇంకోటి చేసుకున్నాను సార్.
మీరు చేసుకున్నారో లేదో తెలియదు, ఇక్కడ మా మీద అబద్ధం చెప్పడానికి వీళ్ళు ఏం చేస్తారు, పెళ్ళయిందో పెళ్ళయిందో అన్నారు, అదే కావాలి. ఆ సీడీ మీ ఆవిడకి ఇస్తున్నాం, ఆవిడ కేసు వేయబోతుంది బైగామి, మీరిద్దరూ జైలుకి వెళ్తారు, ఆ తర్వాత అక్కడ చెక్క భజన చేసుకోండి, ఓకేనా? ఇది బెటర్ నాన్న. మేబీ మీకు తెలియపోవచ్చు, అమ్మ ఉంటే బాగుంటుంది అని. ఇలాంటి అమ్మ ఉండడానికి పనికిరాదు. ఇక సమాజంలో బోడు మంది ఉన్నారు అట్లాంటిలో ఈ చీడపురుగులు. అర్థమవుతుందా? All the best.
ఏమ్మా, ఒకరికొకరు తోడు ఉండండి, ఏ హెల్ప్ కావాలన్నా చేసుకోండి. మీకు ఏ హెల్ప్ కావాలన్నా సరే మా హిట్ టీవీకి మీరు కాల్ చేయొచ్చు ఎనీ టైం. జాగ్రత్త.
వెళ్ళండి అమ్మా.
All the best.
వెళ్ళండి, మీరిద్దరు చాలా ఆటలు ఆడాలి, వెళ్ళండి.
హలో ఆంటీ, బయలుదేరు. కన్న తల్లి గురించి కంప్లైంట్. అసలు పిల్లలు చిచ్చి నాకు ఈ తల్లి వద్దు అనేలా చేసుకుందిగా చండాలం.
చాలా హీనంగా ఉందండి.
Anyway, thank you so much sir.
నమస్తే.
Thank you so much madam. పిల్లలు ఎలా ఉండాలి, ఏంటి వాళ్ళకి జాగ్రత్తలు ఏంటి, అసలు వీళ్ళ మీద ఎలా కేసులు పెట్టాలి, ఎలా డబ్బులు వసూలు చేయించుకోవాలి, వాళ్ళు ఎలా హ్యాపీగా ఉండాలని మంచి సొల్యూషన్ చెప్పినందుకు మీ ఇద్దరికి thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.